ప్రెస్ వాళ్ళను పిలిపించిన తర్వాత కేదార్ చెప్తూ ఉంటాడు. చెప్పండి సార్ అని వాళ్ళు అడిగిన తర్వాత, నా పేరు కేదార్, నేనొక అనాథని అనేసరికి కౌశికి సుధాకర్ ఆ మాట విని బాధపడుతూ ఉంటారు. నా వైఫ్ జగదాత్రి నిషిక వాళ్ళ అక్క అని చెప్తూ ఉండగా ఇక జగదాత్రి వెంటనే యువరాజ్ ఆడిన నాటకాన్ని బయట పెట్టడానికి పరుగులు తీసుకుంటూ వస్తూ ఉంటుంది. అదే బంధుత్వంతో ఆ ఇంట్లో కొన్ని నెలలుగా నా భార్య నేను ఉంటున్నాం. ఆ ఇంట్లో వాళ్ళందరూ ఇక మమ్మల్ని చాలా చక్కగా చూసుకున్నారు. ఇక ఆ బంధం తప్ప అని ఈ విధంగా నిజాన్ని బయట పెట్టబోతుండగా ఈలోపు జగదాత్రి క్లూ తీసుకొని కేదార్ అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. వెంటనే కేదార్ జగదాత్రి వైపు చూసి ఇక ఏమైందంటుండగా అలా చేపట్టుకొని దాత్రి పక్కకు తీసుకెళ్తుంది. వెంటనే కౌశికి అడుగుతూ ఉంటుంది, ఏంటి జగదాత్రి ఏమైంది, మళ్ళీ ఎందుకు కేదార్ని పక్కకు తీసుకొచ్చావు అంటుండగా, వదిన అసలు మేము ఫ్లెక్సీ మీద మేము చేయని పని మా మీద నింద వేశారు. అది మేము రాంచలేదని చెప్పినా కూడా ఎవ్వరూ నమ్మలేదు. కానీ ఎవరు చేయించారో నేను నిజాన్ని తెలుసుకొని సాక్ష్యంతో పాటుగా తీసుకొని వచ్చనేసరికి యువరాజ్ మరోవైపు వైజయంతి నిషి షాక్ అయిపోతారు. ఏమంటున్నావు, మీరే కదా చేశారు, ఇంకెవరెందుకు చేస్తారు, అసలు ఆ విషయమే మాకు తెలియదు వదిన, కావాలని మమ్మల్ని బ్లేమ్ చేయడానికి కేదార్ని ఏకంగా శాశ్వతంగా ఇంట్లో నుంచి పంపించడానికి ఈ ప్లాన్ చేశారు అని ఈ విధంగా జగదాత్రి నిజాన్ని బయట పెడుతూ ఉంటుంది. ఏమంటున్నావు జగదాత్రి, ఎవరు ఎందుకు చేస్తారు అని అంటుండగా, చేయించిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు వదిన, అసలు ఎవరనేది చెప్తే ఇక మీరు ఏం మాత్రం కూడా ఊరుకోలేదు. ఈ సాక్ష్యాన్ని బయట పెట్టిన తర్వాత మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఇక మాకు సమ్మితమే. అమ్మ అసలు ఎవరు ఫ్లెక్సీ పేరు దాని మీద మీరే కదా వేయించిన తర్వాత ఎవరు ఎందుకు ఇలా చేస్తారు అని అంటుండగా మళ్ళీ కొత్త అల్లినట్టున్నదమ్మే, ఎందుకంటే చేయించింది వాళ్ళే, తప్పించుకోవడానికి ఆ ఇంటికి వారసత్వం పోతుందని ఈ జగదాత్రి కొత్త డ్రామా పేరు చేసినట్టుగా అనిపిస్తుంది. అవునత్తయ్య, దీనికి తెలివి తక్కువనా, ఏదో ఒకటి చేసి కేదార్ని ఆ ఇంట్లో శాశ్వతంగా ఉంచడానికైనా లేనిపోని అన్ని సాక్ష్యాలు సృష్టిస్తుంది. అవునా, నేను సాక్ష్యాలు సృష్టిస్తానా, లేనిపోని నిందలు నేను వేస్తున్నానా అని ఈ విధంగా అంటూ ఉంటాను.
అసలు ఎవరమ్మా మీ మీద నింద వేసింది ఎవరు? అసలు వాడు ఎక్కడున్నాడు? ఎక్కడో లేదు, ఇక్కడే ఉన్నాడు. ఏమంటున్నావు జగదాత్రి? ఇక్కడ ఉండడం ఏంటి? అసలు ఎవరు దాత్రి? వాని గురించి ఒక్కసారి చెప్పు. చావగొట్టి చెవులు మూస్తానని కేదార్ అంటూ ఉంటాడు. ఇక నా నిజం బయటపడితే ఒక్కసారిగా కౌశికి మాట గుర్తు చేసుకుంటాడు యువరాజ్. నేనని తెలిస్తే అక్క ఇక నన్ను ఇంట్లో కూడా ఉంచదు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు ఎవరమ్మా ఈ నీచానికి ఒడగట్టింది ఎవరు అని చెప్పేసి అంటుండగా వెంటనే యువరాజ్ వైపు జగదాత్రి చూస్తూ ఉంటుంది. ఎవరో కాదు మామయ్య, యువరాజ్ అని ఈ మాట చెప్పేసరికి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు అమ్మా, యువరాజ్ ఇది చేయడం ఏంటి? అవును మామయ్య, కావాలంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి అని ఆ వీడియో చూపెట్టేసరికి అతని దగ్గరికి వెళ్ళడం, ఇక డబ్బులు ఇచ్చి ఫ్లెక్సీ పేరు మీద వేయించడం, ప్రతి ఒక్కటి ఎవిడెన్స్తో సహా జగదాత్రి సాక్ష్యం తీసుకొని వస్తుంది. ఇదంతా చేయించింది యువరాజా అని కౌశిక్ కూడా షాక్ అయిపోతుంది. ఒక్కసారిగా సుధాకర్ కౌశికి తలదించుకుంటారు. ఇదంతా చేయించింది వాళ్ళని తెలిసిన తర్వాత ఆఫీస్లో పరువు పోతుందని చెప్పేసి వెంటనే జగదాత్రి కేదార్ అందరు కలిసి అక్కడి నుంచి ప్రెస్ మీట్ క్యాన్సిల్ చేపించి కౌశికి ఇంటికి వెళ్ళిన తర్వాత జగదాత్రి చేయి పట్టుకొని, నన్ను క్షమించు జగదాత్రి, నిన్ను ఇంతలా నమ్మినా మీరు ఇద్దరు కలిసి నాకు సపోర్ట్ చేసి అండగా ఉన్నా కూడా వాళ్ళ మాటలు పట్టించుకొని మీ ఇద్దరిని నింద వేశాను, నన్ను క్షమిస్తావు కదా? అయ్యో వదిన, అలా ఎలా అంటున్నావు? మేము ఏ నాటికి ఎవరిని అపార్థం చేసుకోం వదినా అని అంటుండగా, లేదు జగదాత్రి, మీరు మీరిద్దరు కలిసి ఈ కుటుంబం క్షేమం కోసమే కోరుకుంటారు కానీ ఎప్పుడు పరువు తీసే పని చేయరని నాకు తెలిసినా కూడా ఇలా నేను ఎలా బిహేవ్ చేశానో అర్థం కావట్లేదు. ఇక మరోవైపు సుధాకర్ వచ్చి, అవునమ్మా, కౌశిక్ అన్నది మాత్రం నిజం, అసలు వాడు ఇంత నీచంగా చేస్తాడని అస్సలు అనుకోలేదు, కానీ నిజం చెప్తున్నానమ్మా, మమ్మల్ని క్షమించి. అయ్యో మామయ్య, అంత మాట అనాల్సిన అవసరం లేదు మామయ్య, పెద్దవారు పెద్దవారికి తప్పు ఒప్పు అనేది ఉండదు కదమ్మా, చిన్నవారైనా పెద్దవారైనా తప్పు తప్పే కదా, తెలిసి కూడా మేము మీ మీద నింద వేశాం, అందుకే తప్పుని తప్పని ఒప్పుకోవాలి కదా అని చెప్పేసి సుధాకర్ అంటూ ఉంటాడు. ఈలోపు వైజయంతి, యువరాజ్, కౌశికి చాలా కోపంగా తన రూమ్లో ఉంటారు. ఇక కౌశికి వెంటనే యువరాజ్ దగ్గరికి వస్తుంది. యువరాజ్ అని చెప్పేసి పిలుస్తుండగా ఒక్కసారిగా కంగు తింటాడు. ఎందుకంటే ఈసారి మాత్రం నీ బండారం బయటపడితే వదిలిపెట్టనని చెప్పేసి కౌశికి వార్నింగ్ మాట గుర్తు చేసుకుంటాడు. వెంటనే డోర్ తీసిన తర్వాత నీతో మాట్లాడాలరా అంటుండగా వెంటనే మాట్లాడడానికి ముగ్గురు కలిసి బయటకు వస్తారు. వెంటనే ద కౌశికి ఆలోచించకుండా చెంప పగల కొడుతుంది. ఛీ, నువ్వు నా తమ్ముడివి చెప్పుకునడానికి కూడా నాకు సిగ్గుగా ఉందిరా. ఎందుకురా వాళ్ళంటే ఎందుకంత కక్ష? వాళ్ళను ఇంట్లో నుంచి పంపించడానికి వాళ్ళ మీద నింద వేశావు. ప్రెస్ మీట్ పెట్టించి ఏకంగా కేదార్ని ఈ ఇంటికి శాశ్వతంగా బయటికి పంపించేంత ప్లాన్ నీచంగా చేస్తావని అస్సలు అనుకోలేదు. ఏందమ్మి వాడికి సపోర్ట్గా మాట్లాడుతున్నావు? వాడు చేసింది తప్పేం కాదు, రైటే. అయినా వాడి ఇంట్లోకి వచ్చి ఈ ఇల్లు నాది, కుటుంబం నాదంటే ఎవరు చూస్తూ ఊరుకుంటారు? ఓహో, ఈ విషయం మీకు కూడా తెలుసా పిన్ని? అంటే వాడు చేసింది మీరు రైట్ అని చెప్పేసి సమర్థిస్తున్నారా? ఏంటి వదిన, సమర్థించడానికేముంది, మేము చేసింది కరెక్టే. ఎప్పటికైనా ఈ ఇంట్లో ఈ ఇంటికి యువరాజైనా ఏదైనా మేము మాత్రమే, వాళ్ళు కాదు కదా. తప్ప అని చెప్పేసి పేరుకు మాత్రమే ఇంటికి కొడుకు కోడలిగి, కానీ పెత్తనమంతా వాళ్ళ చేతులనే కదా. మరి చూస్తూ ఎలా ఊరుకుంటాం? అందుకనే శాశ్వతంగా బయటికి ఎలగొట్టడానికి ఇలా చేశాం. అయినా మీకు తప్పు అనిపిస్తుంది, మేము చేసేది కరెక్టే అనిపించింది, మీరు మారరు ఛీ అని చెప్పేసి కౌశిక్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జగదాత్రి చేసిన దానికి ఇక కేదార్ మాత్రం thanks చెప్పి హక్ చేసుకుంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది?